హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ వచ్చి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా సూపర్ టేస్టీ.
ముందుగా ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, క్యాప్సికమ్, బీన్స్ అండ్ జీడిపప్పు ముక్కలు, జీలకర్ర అండ్ ఉప్పు, chicken masala, chicken garam masala and ధనియాల పౌడర్, కొంచెం ఇంట్లో చేసిన home made garam masala and pepper powder. ఈ పెప్పర్ పౌడర్ ప్లేస్లో మనం వైట్ పెప్పర్ పౌడర్ కూడా వాడచ్చు. అది అవైలబుల్గా లేని వాళ్ళు మామూలు పెప్పర్ పౌడర్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులో మనం ఎటువంటి వెనిగర్స్ కానీ సోయా సాస్ కానీ ఏమీ వేయకుండా చక్కగా హెల్తీగా ఇంట్లోనే పిల్లలతో వెజిటేబుల్స్ తినిపించడం కోసం మనం ఈజీగా హెల్తీగా చేసేసుకోవచ్చు.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక two spoons oil, two spoons నెయ్యి వేసుకుంటున్నానండి. హెల్త్కి మంచిది కదా. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర అలాగే కాజు ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ముందుగా ఇవి బాగా ఫ్రై అయితేనే మనకి ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత మిగిలిన మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించినవే కాకుండా స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, red capsicum, yellow capsicum, cabbage ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. మీ చాయిస్. కాకపోతే నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోటి ఫ్రైడ్ రైస్ అనేది చేశాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అస్సలు వదిలిపెట్టరు పిల్లలు. ఎక్కువ ఎగ్తో చే ఎగ్తో కూడా చేశాను, అది మన ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేయండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మనకి వెజిటేబుల్స్ కొంచెం తొందరగా మగ్గటం కోసం కొంచెం అంత ఉప్పు స్ప్రింకిల్ చేసి మూత పెట్టి మగ్గించుకున్నానండి. మనకి ముక్కలు అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మీరు క్వాంటిటీని బట్టి రైస్ తీసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. రైస్ ఉంటే సరిపోతుంది, వెజిటేబుల్ ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇందులో మనం ఎటువంటి వెనిగర్స్ ఇవేమీ వేయట్లేదు కాబట్టి చాలా హెల్త్కి మంచిది. మిరియాల పౌడర్ ఒకటే మీకు వైట్ వైట్ కలర్ దొరికితే తెలుపు రంగుది పర్వాలేదు, అది లేని వాళ్ళకు కూడా ఇది బ్లాక్ పప్ మిరియాల పొడి కూడా వాడుకోవచ్చు. ఏదైనా నోటికి కారంగా స్పైసీగా ఏదైనా తినాలి అనిపిస్తే డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా సింపుల్, అలాగే అందరూ తినటానికి ఉపయోగపడుతుంది కాబట్టి కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదా, అంటే ఎగ్, చికెను ఇలా తినని వాళ్ళ కోసం ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు.
మీకు చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా కావాలంటే రెసిపీ నాకు కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీ చేస్తాను. రైస్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి గ్యాస్ మీదే ఉంచి కలిపి ఆన్లోనే ఉండి కలుపుకోవాలి. తర్వాత బాగా కలిసిపోయిన తర్వాత రైస్ అనేది ఒకసారి వేగాలండి. వేగిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ. చూసారు కదా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.